హాయ్ అండి, హీరో షోరూమ్కి వచ్చామండి. Hero pleasure plus vehicle grey colour తీసుకున్నామండి. రండి చూద్దాం. మిర్రర్స్ చూడండి, క్రోమ్ ఫెన్సింగ్ ఉన్న మిర్రర్స్, ఎల్ఈడి లైట్ అండి. బండి మొత్తం రెట్రో క్రోమ్ డిజైన్ అండి. బ్యాక్ వీల్ అండి బండి. ఇది బ్యాక్ లుక్ అండి. డిస్ప్లే చూడండి ఎలా ఉందో. బండి తీసుకున్న దగ్గర నుంచి ఇక్కడ నుంచి మేము సంపద వినాయక టెంపుల్కి వెళ్తున్నామండి. బండి ఆన్ రోడ్ ప్రైస్ ఎంత పడిందో చెప్తాను రండి. ఆన్ రోడ్ ప్రైస్ అండి 1,05,258 రూపాయలు పడిందండి. ఇది మనకి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టడం వల్ల 7,250 రూపాయలు తగ్గిందండి. టోటల్గా 98,008 రూపాయలకు వచ్చిందండి. ఇది ఫ్లిప్కార్ట్లో మనం క్రెడిట్ కార్డ్ ద్వారా ఆర్డర్ పెట్టడం వల్ల అమౌంట్ తగ్గింది. ఎప్పుడైనా వెహికల్ కొనేటప్పుడు డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళిపోయి అక్కడే వాళ్ళ దగ్గరే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టామనుకోండి, ఆ రోజు ఏ క్రెడిట్ కార్డులో ఆఫర్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం కొనవచ్చండి. ఇకటండి సంపత్ వినాయక టెంపుల్కి వచ్చాం, రండి పూజ చేయించుకుందాం బండికి. సేమ్ మనలాంటి బండి ముందు కూడా ఉంది. సంపత్ వినాయక టెంపుల్లో ఉన్నామండి. అక్కడ పూజ బాగానే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. బండి హెడ్లైట్ చూడండి, ఫుల్ ఎల్ఈడి అన్నమాట. లైట్ మాత్రం చాలా బాగుంటుంది, లైటింగ్ అది. ఈ బండి పూర్తి లుక్ ఒకసారి చూసేద్దాం రండి. మరుసటి రోజు పూర్తికి బండి లుక్ అలా చూడండి. డిస్ప్లే అండి ఇది.
అండి. డిక్కీలో లైట్ కూడా చూడండి అలాగ ఇచ్చారు. కేబుల్ ఇచ్చారు. దీని నుంచి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఓకేనండి.
Thank you for watching this video. Please subscribe Satish Telugu channel. Bye bye.